నమస్తే అన్న, మీ పేరునా? గట్టిగా మాట్లాడండి.
మునిస్వామి. మునిస్వామి.
మునిస్వామి. ఏ ఊరు మనది?
మాడిగిరి అన్న.
మాడిగిరి. మీ పేరునా?
కల్లప్ప.
అల్లప్ప. ఎన్ని ఎకరాలు వేస్తున్నారు మీరు మిరప?
మా 3 ఎకరాలు వేసామన్న.
మీరు ఎకరం వేసుకున్నారు.
ఒక్క ఎకరే వేసాం.
అయితే మీరు మనం వచ్చేసి ఈరోజు మీది మాడిగేరు గ్రామము, రాయచూరు జిల్లా, కర్ణాటక కదా ఇది.
అవును, కర్ణాటక.
కర్ణాటక సార్.
అయితే ఇప్పుడు వచ్చేసి ఆ డబ్బా చూపి అన్న. ఏదైతే ఉందో త్రిగుణాస్త్ర అండి, భూమిత్ర ఆర్గానిక్స్ వల్ల వీళ్ళు త్రిగుణాస్త్ర స్ప్రే చేసుకోవడం జరిగింది. కరెక్ట్గా ఈ రోజుకైతే 6 రోజులు అయింది స్ప్రే చేసుకొని.
6 రోజులు.
6 రోజుల కిందట తర్వాత వీళ్ళకి ఎలా ఉండేది, ఇంతవరకు వాడుకున్న మందులు ఏంటి, వాటి రిజల్ట్ ఏంటి అనేది అన్ని అడిగి తెలుసుకుందాం ఒకసారి వాళ్ళ రైతన్న మాటల్లో. చెప్పండి అన్న, మీరు ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది?
ఇది
ఇది 4 నెలలు అయింది పంట.
4 నెలలు, 80 రోజులు, 90 రోజుల పంట.
90 రోజులు.
ఓకే, 90 రోజుల పంటలో మీరు ఎన్నో రకాల మందులు కొట్టింటారు కదా. ఇప్పుడు మనం వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్, తర్వాత త్రిగుణాస్త్ర మొన్న కొట్టారు రీసెంట్గా 6 రోజులు అయింది.
అన్నీ కొట్టాము. త్రిగణేష్ కొట్టాము.
అంతకుముందు కూడా మీరు మెటాఎక్స్ కూడా వాడినారంట కదా, విశ్వనాథ్ అన్న చెప్పాడు డీలర్ ఆయన.
కొట్టామన్న,
వాడాము సార్.
ఇప్పుడు
కొట్టామన్న
మెటాక్స్ కొట్టారు కదా,
మెటాక్స్ కొట్టాము.
మెటాక్స్ కొట్టాము.
మెటాక్స్ లేక ఏం తీసుకున్నారు దాంట్లోకి?
జంప్ తీసుకున్నాం సార్.
మెటాఎక్స్ జంప్ వేసుకున్నారు, ఎట్లా ఉంది రిజల్ట్? అది బాగుందా?
బాగుంది అన్న.
ఏమేమి బాగా పనిచేసింది అది మెటాఎక్స్?
ట్రిప్స్, మైట్స్, ఎర్రనల్లి
అంతా పోయింది అన్న ట్రిప్స్ నల్లి.
పోయిందా?
పోయిందన్న.
మంచి గ్రోత్ వచ్చిందా? కాప్ సెట్ చేయడానికి పనిచేస్తుంది అది?
గ్రోత్ వచ్చిందన్న, చేస్తుందన్న, బాగుందన్న, చెప్పచ్చు అన్న.
బాగుంది కదా రిజల్ట్. అంటే ప్రతి రైతన్నకు చెప్పొచ్చు కదా, ఇబ్బంది ఏం లేదు కదా దాన్ని ఆ ప్రొడక్ట్ వాడుకున్న.
ఏం లేదు,
ఇప్పుడు మీరు వాడుకున్న తర్వాత మిగతా వాళ్ళకు కూడా చెప్పారా? ఇక్కడ మీ ఏరియాలో మిరపలు ఎక్కువ వేస్తారు చెప్పారా?
చెప్పామన్న, అందరికి చెప్పాము, మళ్ళీ తెప్పించామన్న.
అందరూ హ్యాపీనైనా వాడిన ప్రతి రైతన్న?
మీరు మెటాక్స్ కొట్టక మొదలు అయితే చాలా మందులు స్ప్రేయింగ్ చేసిండ్రు, కంపెనీ మందులు, చాలా కంపెనీ మందులు స్ప్రేయింగ్ చేసిన తర్వాత చేస్తే కూడా నల్లి ఎర్రనల్లి పోకుండా కుండలు మొత్తం మాడిపోయింది అన్నాడు.
స్ప్రే కంపెనీ మందు
సైలెంట్ పెట్టాను.
మాడిపోయిందన్న. ఇప్పుడు క్లియర్గా వచ్చి
ఎప్పుడు కరెక్ట్ ఒక 10 రోజుల క్రితం ఇది కరెక్టే కదా, 10 రోజుల క్రితం,
అవును అవును, అంతే.
10 రోజులన్న.
10 రోజులు 10 రోజుల క్రితం.
10 రోజులు
ఓకే, మెటాఎక్స్ కొట్టిన తర్వాత అదే కంపెనీ నుంచి వచ్చిన త్రిగుణాస్త్ర కూడా కొట్టారు కదా మీరు, ఇప్పుడు
అయితే
కొట్టాము,
కొట్టామన్న.
6 రోజులు అయింది కొట్టి.
6 రోజులు అయింది అన్న.
6 రోజులు అయింది.
అయితే దీని రిజల్ట్ చెప్పండి. ఇప్పుడు మెటాఎక్స్
కాపు ఉంది అన్న,
చెప్పండి, ఏం
గురించి చెప్పారు,
ఇది
కాపు ఉంది.
కాపు ఉందంటావా?
బాగుంది అన్న.
ఎట్లా ఒకసారి చూద్దామా తోటని?
చూడండి,
చూడండి అన్న,
ఇదండి మొత్తానికైతే ఈయన తోట ఏమేం పరిస్థితుల్లో ఉండేదని. లేదు లేదు వదిలేదు, నేను చూపిస్తాలే. ఇది వచ్చేసి ఏదైతే ఉంది చిగుర్లు గమనించండి. మెయిన్గా మనం చూడాల్సింది ఏ రైతన్నైనా చిగుర్లండి, ఎంత నీట్గా ఉందనేది గమనించాలా. తర్వాత దాని వెనకాల పూత పిందె గమనించాలా. ఈ కొత్త పిందెలలో దీనికి వచ్చినట్టువే కదన్నా.
దీనికి వచ్చినట్టు
ఆకుల కింద కూడా ఆయన నల్లి నాకేసిన తోట కూడా కనిపిస్తుందండి. ఎర్రగా అయిపోయిన ఆకులు ఈ చివర్లు చూస్తున్నారు కదా, ఇలా ఎర్రగా అయిపోయినట్టు కూడా మంచి గ్రీన్నెస్గా మంచి ఆరోగ్యంగా ఉంది మొక్క. ఇక్కడొకటే కాదు, ఎక్కడైనా చూసుకోండి, అదొక్క మొక్కననే కాదు, ఎక్కడైనా కూడా పూత పిందె దిగుతూ ఉంది. బాగా గమనించండి, మంచి పూత పిందెలు దిగుతూ మంచి కాపు సెట్ అవుతా ఉంది. ఇప్పుడు దీనివల్ల నల్ల తామర ఏమేమైనా పోతుందా అన్న?
అంత పోతుందన్న.
పోతుందన్న.
ఇది ఒకటి చూస్తున్నారు కదండి, మంచి పూత పిందె. ఏమేమి పోయింది బాగా దీనికి చెప్పండి ఒకసారి.
చెప్పండి.
ఎర్రనల్లి,
నల్ల తామర, నల్ల తామర
ట్రిప్స్, నల్ల తాంబర పురుగు, మొత్తం దోమ.
కన్నడలో చెప్పు, తెలుగు ఏమన్నా ఇబ్బంది అయితే.
లేదు సార్, దోమ కానీ
దామేనో పోయిందన్న,
దోమ కూడా పోయింది, మొత్తం క్లీన్ అయింది, మంచి పూత పిందె దిగుతా ఉందా?
మొత్తం క్లీన్ అయింది.
దిగుతుంది.
దిగుతుంది.
ఓకే, ఏ ఆకని ఇప్పుడు అదొకటే కదండి, ఎక్కడైనా చూసుకోండి ఎంత ఆరోగ్యంగా ఉందనేది మీకు అర్థమవుతుంది.
చూపాను పైన కూడా చూపాను.
పూర్తి నలుపుగా ఉంది చూడండి మొక్క కూడా. ఇక్కడ ఒకటే కాదు మొత్తం చూడండి, ఇది ఎకరం పొలం. ఇది ఆయనది వచ్చేసి 3 ఎకరాల వేప చెట్టు దగ్గర ఉంటుందండి. అయితే ఇది వచ్చేసి ఈ ఎకరం పొలం కూడా రైతన్న మనము ఈ వీడియో తీసుకోవడానికి కారణం కూడా ఏంటంటే దాని రిజల్ట్ ఏంటనేది మన కర్ణాటక రైతుల్లో కూడా విన్నారు.
ఓకే,
అలానే మీరు రైతన్నలు కూడా ఎవరైనా వాడుకోవచ్చు. ఎక్కడ తెచ్చుకున్నారు చెప్తారా?
ఇది మిండిదట్టి విశ్వనాథ్
మిడిదడి సార్, విశ్వనాథ్ సార్ దగ్గర,
ఓకే, అంగడి పేరు చెప్పండి అన్న ఒకసారి.
శ్రీ విఘ్నేశ్వర పట్ల
శ్రీ శ్రీ విఘ్నేశ్వర పట్టలు.
శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్, మిడదొడ్డి గ్రామంలో ఉంటుంది. ఓకే, మొత్తానికి మీకు ఎట్లా అనిపించింది అన్న విశ్వనాథ్ అన్న?
చాలా బాగుంది అన్న రిజల్ట్ చాలా.
మామూలుగా అంటే మీరు ఫీల్డ్ మామూలుగా డైలీ తిరుగుతూ ఉంటారు.
అవునవును
భూమిత్ర ఆర్గానిక్స్, మెటాఎక్స్ కూడా బాగానే వచ్చారు నా వెంట కూడా.
అవునవును.
మీరు సొంతంగా కూడా ఫీల్డ్కి వెళ్ళారు, బాగా చూశారు.
అవును,
అయితే ఈ కొత్తగా వచ్చిన ఈ ప్రోడక్ట్
ఇది యాక్చువల్ అంటే ఒక 10 రోజుల క్రితం.
క్రితం మాడిపోయింది అన్నట్టు.
ఓకే.
వాళ్ళు నా గురించి తెలుసుకుని అక్కడ మిట్టదొడ్డుకు వచ్చి తీసుకుంటారు అన్నట్టు.
ఓకే, అక్కడ వరకు వచ్చి వీళ్ళు తీసుకున్నారంటే కూడా హ్యాపీనే కదన్నా.
ఫస్ట్ మెటా హ్యాపీనే.
ఎంత దూరం అవుతుంది మనకి ఇక్కడికి?
ఇక్కడ నుంచి ఒక 70 కిలోమీటర్లు అవుతుంది,
70 అవుతుందా?
70 కిలోమీటర్లు.
మరి 70 కిలోమీటర్లు వీళ్ళు వచ్చి తీసుకున్నారంటే కూడా
70 కిలోమీటర్లు అవుతుంది. First spraying Meta and X, దాంతోపాటు పోలీస్ కాంబినేషన్ ఇచ్చిన.
మెటా ఎక్స్ జంపులే.
జంప్ కొట్టారు కదా, జంప్ కొట్టారు.
జంప్ జంప్ అన్న, జంప్.
జంప్ ఏమి ఇక్కడనే తీసుకున్నారు, మెటాక్స్ అక్కడ నుంచి
మెటాక్స్ మాత్రం అక్కడ నుంచి తెచ్చాం.
ఓకే ఓకే.
మెట
చాలా బాగుందంట రిజల్ట్ కూడా. అది కొట్టిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ గ్రాసియా నాబేసిండు, చాలా బాగుంది.
దాని తర్వాత
దాని తర్వాత ఇది త్రిగుణాస్త్ర లెక్క మన ఏం కలుపుకున్నారు దీంట్లో?
త్రిగుణాస్ కూడా ఒకటే కొట్టాం సార్, ఏం
ఇది ఒకటే, ఇది ఒకటే కొట్టారా? ఒకటే
ఓకే, సింగిల్.
కాదు.
కొట్టారు, చాలా బాగుంది రిజల్ట్.
ఓకే, బాగుంది కదన్న రిజల్ట్ అయితే?
బాగుందండి రిజల్ట్.
త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ కూడా చాలా 90% వరకు కంట్రోల్ అయింది అన్నట్టు. ఏ రంధ్రం కూడా బ్లాక్ త్రిప్స్ లేదు.
లేదులేనా, ఇప్పుడు ఈ మొక్కలు ఏదైతే ఉందో ఇప్పుడు అది ఓకే, అబ్బా ఇరిగిపోయింది.
ఏం కాదు,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఇక్కడ మీరు చూపిస్తున్నారు కదా విశ్వన, ఇదంతా కొత్త పిందెలు చూడండి ఎంత నీట్గా దిగుతున్నాయి చూడండి.
అవును కొత్త పిందెలే. ఆ బ్లాక్ త్రిప్స్ నాకితే ఆల్రెడీ అవును నీట్గా ఉండదు.
ఇంత నీట్గా ఉండదు అన్న, గ్రీన్నెస్ ఉండదు. ఇప్పుడు ఇది చూడండి, ఈ ఆకు కూడా ఆ ఆకుననే కాదు, ఏ ఆకులనే చూసుకోండి, నీట్గా అయిపోయింది మొత్తం.
చూడండి
చాలా ఆరోగ్యంగా ఉంది మొక్క. మొత్తానికి మీరు హ్యాపీనే కదన్నా?
ఆపాను,
హ్యాపీనే కదన్నా.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా, రైతన్నలు వాడచ్చు కదా?
ఏం లేదా, వాడచ్చు.
ఓకే అండి, thank you, thank you, thank you అన్న.